ఒక పెద్ద పచ్చని అడవిలో చాలా జంతువులు ఆనందంగా జీవించేవి. అక్కడ గజ అనే ఏనుగు, చిక్కు అనే నక్క, మిత్తు అనే చిలక, బన్నీ అనే కుందేలు వీరంతా మంచి స్నేహితులు. ఒకరోజు వర్షం బాగా కురిసింది. చెట్లు కూలిపోయాయి.
Let's find a safe place together.
చిన్న జంతువులు గుహల్లోకి నీరు చేరింది. అందరూ భయపడ్డారు. అప్పుడు గజ అన్నాడు, మనమందరం కలిసి ఒక సురక్షితమైన చోటు వెతుకుదాము, ఎవరినీ వదలకుండా తీసుకెళ్దాము అని అంటాడు.
Let's find a safe place together.
అలా నలుగురు బయలుదేరారు.
Can't cross this.
మార్గమధ్యంలో ఒక పెద్ద నది ఎదురైంది. నీరు ఉప్పొంగుతుంది. చిక్కు భయపడి ఇది దాటలేం అని అన్నాడు. అప్పుడు గజ తన దేహాన్ని వంతెనలా నిలబెట్టాడు. మిత్తు ఎగిరి దారి చూపింది. చిక్కు, బన్నీ గజ మీద ఎక్కారు. ఇలా నలుగురు సురక్షితంగా నది దాటారు. అలా ముందుకు వెళ్ళగా ఒక మానవ వేటగాడి ఉచ్చు కనిపించింది. అందులో ఒక చిన్న జింక చిక్కుకుంది. జింక కన్నీళ్లు పెట్టుకుంది. బన్నీ వెంటనే తాడు కొరికేసింది. మిత్తు గాల్లో ఎగిరి వేటగాడిని తరిమేసింది. జింక బయటకు వచ్చి కృతజ్ఞతతో, మీరు నా ప్రాణాలు రక్షించారు అని చెప్పింది. అందరూ కలిసి ఆ చిన్న జింకతో కొత్త స్నేహం కట్టుకున్నారు. ఆ రోజు నుంచి అడవిలో కొత్త నియమం ఏర్పడింది. ఎప్పుడైనా ఎవరికైనా ప్రమాదం వచ్చినా అందరూ కలిసి సహాయం చేస్తాం అని. ఆ అడవి జంతువులు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సంతోషంగా జీవించసాగారు. ఈ కథలో నీతి: నిజమైన స్నేహం అంటే ఒకరికొకరు కష్ట సమయంలో అండగా నిలబడడం.